తెలుగుదేశం ప్రతి కార్యకర్తకి అండగా ఉంటుందని, కాస్త సమయం పడుతుంది తప్ప కార్యకర్తల గుండెల్లో ఉంటారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సమావేశంలో పాల్గొన్నారు. సందర్భంగా తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పద్మావతి ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు.
ఇది ఉండు, ఒక్క నిమిషం. ఇది
అన్న ఒక్కరంతా కానీ మీరు అందరూ వెనక్కి వస్తే మేము కూడా పోతాం, ఫోటో వస్తుంది నీట్గా. వెనక్కి పోదాం రా మా, ఒక్కరంతా వెనక్కి జరుపుకోండి
ఫోటో తీసుకుంటే అయిపోతుంది.
మేడం.
ఓకేనా?
కార్యకర్త అయిన మన రామనాయుడు అన్న ఎప్పటి నుంచో బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పి ఆయన కోరిక ఇప్పుడే చెప్పారు అర్జీ రూపంలో. తప్పకుండా మనం వచ్చే ఆవిర్భావ దినోత్సవం నాటికి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ తెలుగు అనే పదాన్ని ఎంతో కమ్మంగా పలికి తెలుగుదేశం పార్టీ అనే ఒక పేరు పెట్టి ఆ పార్టీని ఆవర్పించి దినం ఈరోజు ఆల్రెడీ 43వ వార్షికోత్సవం ఇది. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ భారత రాజకీయాల్లోనే చారిత్రాత్మకమైన దినం అని చెప్పుకోవాలి మనం అందరం కూడా. ఎందుకంటే ఆ పార్టీకి మొత్తం నేషనల్ లీడర్స్ దగ్గర నుంచి మన స్టేట్ లీడర్స్ వరకు తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో గౌరవం ఇస్తారు. అది నందమూరి తారక రామారావు గారి వల్ల, అదేవిధంగా మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సంక్షేమం, అభివృద్ధి సమపాళల్లో నిర్వహిస్తూ ఇది వరకు 2020కి ఎలాగైతే మన ఉమ్మడి రాష్ట్రాల్లో హైదరాబాద్ని హైదరాబాద్ సిటీగా మార్చారో, ఇప్పుడు మళ్ళీ ఆయన 42 విజన్ 42 అని చెప్పి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చారు 2042 అని చెప్పి. అదేవిధంగా ఈ ఇద్దరి అడుగుజాడల్లో నడుస్తున్న మన యువ నాయకులు లోకేష్ బాబు గురించి మీకు అందరికీ నేను చెప్పబడలేదు. ఎందుకంటే యువగళంతో పాదయాత్ర చేసి ఈరోజు అందరము కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే మనం అధికారంలోకి వచ్చాము అన్న విషయాన్ని మర్చిపోకుండా ప్రతి కార్యకర్తకి, ప్రతి తెలుగుదేశం నాయకుడికి న్యాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే కార్యకర్తల్ని మర్చిపోలేదు అని మనం అనుకోవడానికి ఈరోజు పార్టీ వచ్చి మనం అధికారంలోకి వచ్చి 9 నెలలైంది. ఈ 9 నెలల్లో మొట్టమొదటగా మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ప్రజల ఆరోగ్యం గురించి. ఆ ప్రజల ఆరోగ్యాల గురించి మానవతా దృక్పథంతో ఈ రోజుకి నేనే సుమారు 2 కోట్లు సిఎంఆర్ఎఫ్ నిధులు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇవ్వడమైంది. ఎవరు ఎంతమంది అయినా, ఎంత పెద్ద నాయకులు మనం లోకల్గా ఉన్నా, ఎంత పెద్దవాళ్ళమైనా కూడా ఇంతమందిని మనం ఆదుకోగలమా? వెంటనే మనం ఎప్పుడైతే లెటర్ పంపిస్తున్నామో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం, ఇమీడియట్గా ఎంతో మందికి అత్యవసరమైతే 24 గంటల్లో కూడా రిలీజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము ముఖ్యంగా ఆలోచించాల్సింది, ఏ నాయకుడైతే తన పార్టీని గెలిపించి జెండాని భుజానేసుకొని తిరిగిన కార్యకర్తల గురించి, బాగోగుల గురించి ఆలోచిస్తాడో ఆ నాయకుడిని ఏ రోజుకి కూడా ఆ కార్యకర్త కానీ ఆ జనం కానీ గుండెల్లో గుడి ఆరాధిస్తారు, పూజిస్తారు. ఒకవేళ ఈ రోజు కాకపోవచ్చు, ఒక రోజు తప్పిదం అవ్వచ్చు, ఎందుకంటే ఇవన్నీ ఎలక్షన్లో సహజం. కానీ ఎప్పుడు కూడా ఆ కార్యకర్తలు ఆ నాయకుల్ని మర్చిపోరు. ఆ మాదిరే ఈసారి మనల్ని కార్యకర్తలు గుర్తుపెట్టుకొని ఇంత అత్యంత భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు కార్యకర్తలు అందరూ కూడా. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నాను. రామారావు గారు ఏ విధంగా అయితే సేవ చేయడానికి ప్రజల్లోకి వచ్చి మనకి ఎప్పుడూ తెలియనటువంటి 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, సమాన హక్కులు మహిళలకైతేనేమి, ఈ పొదుపు పథకాలైతేనేమి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని చెప్పి ఏ రకంగా వచ్చి మనందరి మధ్యలోకి సేవ చేసి నందమూరి తారక రామారావు గారిగా ఈ రోజు మనం అందరము ఆయన్ని స్మరించుకుంటున్నామో, నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మమ్మల్ని ఇద్దరిని మీ కోవూరు నియోజకవర్గం ప్రజలు ఎప్పుడు కూడా అలాగే అనుకోవాలని చెప్పి మేమందరము కోరుకుంటున్నాం. అదే మాదిరి పనిచేస్తానని కూడా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను.